అక్షయ తృతీయ రోజున బంగారం కొనాల్సిందేనా? బంగారం కొనకపోతే ఏమవుతుంది? పురాణాల్లో అసలు ఏం చెప్పారు? అక్షయం అంటే నాశనం లేనిది, ఎప్పటికీ తరగనిది అని అర్థం వస్తుంది. అక్షయం అంటే తరగని బంగారం అనే పూనకంతో మనం పోటీపడి బంగారాన్ని కొనిస్తూ ఉంటాము. ఈరోజు బంగారం కొనిస్తే అక్షయమైపోతుంది బంగారం అని. కానీ ఈరోజు బంగారం కొంటే అది పెరగదు. బంగారం దానం చేస్తేనే మనకి అక్షయం అవుతుంది. పుణ్యకార్యాలు చేస్తే ఫలితం రెట్టింపు అవుతుంది. కలిపురుషుడు నివాసం ఉండే 5 స్థానాల్లో మొదటిది బంగారం అండి. పుత్తడిని అహంకారానికి హేతువుగా చెప్తాము. అందుకే అక్షయ తృతీయ రోజున కలిపురుషుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే కష్టాలు వస్తాయి మనకి, అహంకారం ఎక్కువైపోతుంది మనకి. అందుకే ఈరోజు బంగారం కొనుగోలు చేయటం కాదు, దానం చేయటం ముఖ్యం. బంగారం దానం చేసే స్తోమత అందరికీ ఉండదు కాబట్టి ఆ రోజు ఆహారం, వస్త్రాలు దానం చేస్తే దానివల్ల వచ్చే పుణ్యం మనకి అక్షయమవుతుందని చెప్పారు. వైశాఖ మాసం ప్రారంభం కాబట్టి, ఎండలు మండిపోయే సమయం కాబట్టి ఈ రోజున కుండలో నీళ్లు పోసి దానం ఇవ్వాలి. ఇంకా పానకం, మజ్జిగ, పండ్లు ఇలాంటివి దానం చేయడం వలన మనకి అక్షయం అవుతుందని చెప్పారు. అంటే బంగారం కొనమని అర్థం కాదు ఇక్కడ. ఏది చిన్న ఒక్క రూపాయి దానం చేసినా అక్షయ తృతీయ రోజు అది మీరు 1000 రూపాయలతో సమానం అని చెప్పారనమాట. మీ స్తోమత బట్టి మీరు ఎంత దానం చేస్తారు అనేది మీరే ఆలోచించుకోండి.